నంద్యాల న్యాయదేవత సాక్షిగా న్యాయ ర్యాలీ ప్రారంభం. నంద్యాలలో న్యాయదేవత విగ్రహం సాక్షిగా మాదిగ లాయర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో న్యాయర్యాలీ ఘనంగా ప్రారంభమైంది. న్యాయదేవతకు దండేసి ర్యాలీని ప్రారంభించిన లాయర్లు నల్ల జెండాలతో న్యాయం కోసం గళమెత్తారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, ఎమ్మార్పీఎస్ అనుబంధ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొని సాయిబాబా నగర్, నూనెపల్లి ఫ్లైఓవర్ మీదుగా కలెక్టరేట్ చేరుకున్నారు. నల్ల జెండాలతో నిండిపోయిన కలెక్టరేట్ ప్రాంగణం నినాదాలతో మార్మోగింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గౌరవ జస్టిస్ గవాయి గారిపై లాయర్ వేషంలో అగంతకుడు చెప్పు విసరడాన్ని తీవ్రంగా ఖండిస్తూ మాదిగ ఉద్యమ నాయకుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగా ఈ రోజు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా నిరసన ర్యాలీలు నిర్వహించబడ్డాయి. నంద్యాల ర్యాలీ అనంతరం జిల్లా డీఆర్ఓ గారు వినతిపత్రం స్వీకరించి, ఈ సమాచారాన్ని రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలకు పంపుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జాతీయ నాయకులు ముచ్చర్ల నరసింహులు మాదిగ, చిలక రాబిన్సన్ మాదిగ, రాష్ట్ర అధ్యక్షులు ఎనర్జీ మాదిగ, జిల్లా నాయకులు జి శివనారాయణ మాదిగ, వల్లంపాటి అనిల్ మాదిగ, కాకరవాడ పుల్లన్న మాదిగ తదితరులు పాల్గొన్నారు. న్యాయం, సమానత్వం కోసం మాదిగ సమాజం సమైక్యంగా గళమెత్తిన ఈ ర్యాలీ నంద్యాల చరిత్రలో గుర్తుండిపోయే నిరసనగా నిలిచింది.